మనం ప్రతిరోజు గుడ్లు కూర తినాలంటే ఏం తింటాంలే అనిపిస్తుంది. కానీ vellulli kodiguddu karam మాత్రం ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ముందుగా మనం కోడిగుడ్లను ఉడకపెట్టుకొని తీసుకోవాలి. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలు, కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకొని వేగినాక కొన్ని నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మనం వేయించుకున్న వాటితో పాటు కొంచెం కరివేపాకు, అర స్పూన్ కారం వేసుకోవాలి, వెల్లుల్లి వేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర గంటె నూనె వేసుకొని వేడైనాక కోడిగుడ్లుని వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం మళ్ళీ నూనె వేసుకొని వేడైనాక ఎర్రగడ్డలు వేసుకొని గెంటితో కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఎర్రగడ్డలు దోరగా వేగినాక మనం చేసుకున్న మసాలా పొడిని వేసుకొని కొంచెం వేగనివ్వాలి. కోడిగుడ్లుని వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సేపు మగ్గనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చేసుకునే vellulli kodiguddu karam రెడీ.